హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. So చూస్తున్నారు కదా, ఈరోజు వీడియోలో ఐటమ్స్ పెట్టాను. నార్మల్గా మనము సో ఈరోజు నా ముందు చూస్తున్నారు కదా, షో ఐటమ్స్ కానీ అన్ని వుడెన్ టైప్తో కొన్ని ఐటమ్స్ తీసుకున్నాను. సో అవి నా ముంగట పెట్టే మీకు చూపిద్దామని తీసేసుకున్నాను. యాక్చువల్లీ ఇవి మా మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉన్నాయి. నేను మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చేసాను, ఫెస్టివల్ కదా. సో అవి చూపిద్దామని మీకు ఈ యొక్క వీడియో తీసి పెడదామని ఒక థాట్లో ఉండే, అందుకనే చూపిస్తున్నాను. సో నా వాయిస్ ఏమన్నా వెరైటీగా వస్తే అవాయిడ్ చేయండి, కొద్దిగా కోల్డ్ అండ్ కాఫ్ అయింది కాబట్టి. సర్లే, ఇప్పుడు మ్యాటర్లోకి వెళ్దాము. ఇది వచ్చేసి నాకు తెలిసి ఇది చాలా మందికి నచ్చుతుందండి. ఎందుకంటే చూస్తున్నారు కదా, మొత్తం ఇది హ్యాండ్ మేడ్ అండి. అసలు చూస్తున్నారు కదా, క్లాత్ దీన్ని నెట్, అటు నెట్ క్లాత్ కూడా కాదు, సాఫ్ట్ క్లాత్, నెట్లోనే సాఫ్ట్ క్లాత్. ఇది వచ్చేసి మొత్తం థ్రెడ్ లాగా ఉంది. ఎంత షోగా ఉంది చూడండి, ఎంత షోగా ఉంది చూడండి. టెంపుల్కి వెళ్ళడానికి ఫ్లవర్స్ పెట్టి, లేదు అంటే డైనింగ్ టేబుల్ పైన ఫ్రూట్స్ పెట్టి కూడా షోగా ఉంటుంది. ఇంకా ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టము. ఇది మ్యాక్సిమం మీకు బేగం బజార్లో దొరుకుతుందండి. ఈ కాస్ట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉంటుంది. చాలా ఎక్కువ, ఇంకా ఎక్కువ ప్రైజెస్లో కూడా ఉంటుంది. ఇంకా దీనికన్నా చాలా మంచి ఐటమ్స్ కూడా ఉన్నాయి. ఇదిగోండి చూస్తున్నారు కదా, మొత్తం ఇగో థ్రెడ్ వర్క్, ఇగో థ్రెడ్ వర్క్తోనే ఉంది చూడండి. అంటే థ్రెడ్ వర్క్ అంటే అటు థ్రెడ్ కూడా కాదు, ఇది కొద్దిగా సాఫ్ట్గా స్మూత్ ఆ టైప్లో ఉంది. లోపల ఇనుప సంథింగ్ అలా ఉంది. ఇదిగో చూస్తున్నారు కదా, నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. ఫ్రూట్స్ షోకి ఎక్కడికైనా టెంపుల్స్కి వెళ్ళడానికైనా సరే, లేదు అంటే డైనింగ్ టేబుల్ పైన యూస్ చేసుకోవచ్చు. లేదు అని అంటే స్పైసెస్ బాక్స్ ఇట్లా చిన్న చిన్న డైనింగ్ టేబుల్లో ఫ్రూట్స్ లేదా స్పైసెస్ బాక్స్ పెట్టుకోవడానికైనా బాగుంది. ఇదైతే చాలా బాగా నచ్చింది నాకు. ఇది ఒకటి. సో చూస్తున్నారు కదా, దీనికి ఇలా బాగుంది. చాలా మంది టెంపుల్ కూడా తీసుకోవచ్చు. నాకు తెలిసి టెంపుల్కి వెళ్తేనే చాలా లుక్ ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టుకోండి. బేగం బజార్కి వెళ్తే ఇదే అంటే అప్పుడు మనం కన్ఫ్యూజ్ కాకుండా ఉండడానికి తీసుకోవచ్చు. చూపించి ఉంటే వాళ్ళకి ఇంకా మంచి ఐడియా వస్తుంది. సో ఇలా మంచిగా తీసుకోవచ్చు. ఇప్పుడు ఫెస్టివల్స్ కూడా చాలా వస్తున్నాయి కదా. ఇదిగోండి ఇదొకటి. అండ్ నెక్స్ట్ వచ్చేసి చూస్తున్నారు కదా, ఇది చాలా వెయిట్గా ఉంది, దీని బరువు చాలా ఉందండి. ఇది వచ్చేసి మనం పురాతన ఇంట్లో ఉంటాయి కదా, ఆ మోడల్లో ఉంది. సోప్ బాక్స్, సోప్ డబ్బా అంటారు కదా, అలా పార్టీషన్లో ఏమన్నా మీరు పెట్టుకోవచ్చు. లేదు అంటే ఇప్పుడు ట్రెండింగ్గా చాలామంది సోప్ బాక్స్లు ఏం యూజ్ చేస్తాంలే అన్నట్టు అని అనుకునే వాళ్ళైతే ఇక వేరే ఏమైనా ఇక ఏమైనా పెట్టుకోండి. ఇయర్ రింగ్స్ కానీ గోల్డ్ గోల్డ్ ఐటమ్స్ కానీ పెట్టుకోండి మీకు నచ్చినవి. ఇయర్ రింగ్స్ అవి ఇవి బ్రాస్లెట్స్ లేకపోతే నెక్లెస్లు ఆ టైప్లో మెడలో బ్లాక్ బీడ్స్ పెట్టుకోవడానికి కూడా చాలా యూజ్ అవుతాయి. ఇంకా పార్టీషన్ తీయడానికి, ఇంకా పార్టీషన్ తీయ తీయొచ్చు కూడా, నాకు తెలిసి తీయడానికి కూడా వస్తుంది పార్టీషన్. ఇప్పుడు నేను ట్రై చేయాలి, ఇదిగోండి వస్తుంది పార్టీషన్. కానీ పార్టీషన్ ఉంటే మంచిది. సో ఇలా ఇదన్నమాట, ఇదొకటి. నాకైతే ఇది చాలా బరువు ఉందండి. ఇది కూడా సేమ్ బేగం బజార్లో దొరికిపోతుంది మీకు. ఇంకా దీనికన్నా మంచి మంచి ఐటమ్లు కూడా దొరికిపోతాయి. మేము తీసుకున్నవి చూపిద్దామంటే అలానే ఇంట్లో ఉండిపోయాయి కాబట్టి చూపిస్తున్నాను. ఇదిగోండి ఇదొకటి. దీని డిజైన్ దీని డిజైన్స్ వచ్చి చూసారు కదా, మైక్రోలా ఉంది డిజైన్స్ అయితే చాలా చాలా బాగుంది. పీకాక్ వచ్చిందండి ఇది. సో చూస్తున్నారు కదా, ఇదిగోండి ఇది వచ్చేసి చుట్టూరా ఇలా ఉంది. నాకు తెలిసి ఇది జ్యువెలరీ బాక్స్కే పెట్టేసుకోండి, ఎందుకంటే చాలా బాగుంటుంది. జ్యువెలరీ బాక్స్ కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇదిగోండి అప్పట్లో జ్యువెలరీ బాక్సెస్ ఇలానే ఉండేవి కదండి అన్నీ. అండ్ ఇది ఒకటి. అండ్ ఇది కూడా జ్యువెలరీ బాక్స్ అండి. ఇది కూడా నాకు చాలా బాగా నచ్చింది ఆల్మోస్ట్ అన్నీ. ఇదిగోండి ఇది దీనికి ఇలా ఓపెన్ చేసి పెద్దగా ఉంది. దీనికి పార్టీషన్ ఏం లేదు. ఇంకా కావాలి అనుకునే వాళ్ళు పార్టీషన్ చేసేసుకోండి. నార్మల్గా ఇప్పుడు మీషోలో దొరుకుతున్నాయి కదా పార్టీషన్ లాగా పెట్టుకొని. విడత చాలానే ఉందండి. ఇంకా మీకు ఇంకా ఏమైనా పెట్టేసుకోండి దీనిలో. జ్యువెలరీ అయితే కరెక్ట్గా ఒకేసారి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కానీ, ఎక్కడెక్కడ చిన్న అక్కడక్కడ డైనింగ్ టేబుల్ దగ్గర, డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర పెట్టి మర్చిపోకుండా ఇలా పెడితే ఇంకా కరెక్ట్ అప్పటికప్పుడే దొరికిపోతాయి అన్నమాట. ఇంకా స్పేస్ చాలా ఉంది కాబట్టి మనం ఏమైనా పెట్టేసుకోవచ్చు. ఇదిగోండి ఇదొకటి. ఇది వెయిట్ అంత లేదు కానీ నాకు ఇది చాలా బాగా నచ్చింది. జ్యువెలరీ లాగానే అరేంజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను వచ్చాను కాబట్టి ఇవన్నీ తీసుకెళ్తాను మా మా ఇంటికి. సో ఇదన్నమాట. దీని డిజైన్ కూడా బాగా నచ్చింది. అండ్ ఈ వీడియోకి హైలైట్ వచ్చేసి ఇదండి. అసలు చూస్తున్నారు కదా ఇది ఎంత బాగుందో, అసలు ఎంత నచ్చింది నాకు. మొత్తం వుడేనండి. దీనికి ఇంకా పెయింటింగ్ వేసుకుంటే అసలు లుక్ అమేజింగ్, అసలు అవుట్ స్టాండింగ్ ఉంటుంది. సో చూస్తున్నారు కదా వుడెన్ బాక్స్. అసలు మా మమ్మీ వచ్చి చూపిస్తే నేను ఎంత అసలు అసలు వెంటనే వీడియో తీసి పెట్టేద్దామన్న థాట్లో ఉండే నేను. ఎంత బాగుంది చూసారు, ఎంత అండ్ లైట్ వెయిట్ వుడెన్ లాగా కూడా అనిపిస్తలేదండి ఇది, ఎంత సాఫ్ట్గా ఉందో అసలు. సో చూస్తున్నారు కదా, చూడడానికి కూడా క్లాసిక్ లుక్ ఉంది, ఒక కొత్త టైప్ లాగా ఉంది. చూస్తున్నారు కదా, ఇది నేను ఎలా స్పైసెస్ బాక్స్, దీనికి స్పైసెస్ బాక్స్ కూడా పెట్టుకోవచ్చు మనం ఇట్లా అరేంజ్ చేసుకొని. ఇదిగోండి చూడండి, హ్యా ఈజీగా కూడా ఉందండి, అంత బరువేం లేదు. లేకపోతే చిన్నపిల్లల క్లాత్స్ అయినా మనం వేసుకోవచ్చు, లేదన్నా వాళ్ళ ఐటమ్స్ ఆడుకునే ఐటమ్స్ ఉంటాయి కదా అవన్నీ వేసుకోవచ్చు. చాలా చాలా బాగుందండి ఇది, నాకు చాలా బాగా నచ్చింది. స్మూత్గా ఉంది, ఫినిషింగ్ కూడా స్మూత్ బాగుందండి. ఈ వీడియోకి మెయిన్ హైలైట్ ఇదే, ఇది ఒక్కటి చూసి వీడియో చేద్దాము చేద్దాము అని మా తమ్ముడు తీస్తున్నాడు యాక్చువల్లీ వీడియో చేద్దాము అనేసి చూ వీడియో తీస్తున్నాను. నాకు ఇది చాలా బాగా నచ్చిందండి. ఇది కూడా సేమ్ బేగం బజార్లోనే దొరుకుతుంది. లేదు అని బేగం బజార్లో మీకు దొరకకపోతే మీరు ఎక్కడైనా మంచాలు వాళ్ళు చేస్తారు కదా, వాళ్ళ దగ్గర చేపించుకోండి. ఈ డిజైన్ మీరు స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టుకోండి, ఎంతకన్నా మంచిది. ఇది నాకు చాలా బాగా నచ్చిందండి. ఇదిగోండి, ఇంకేమైనా మనం ఇట్లా హ్యాండీగా కూడా ఉంది చూడండి. ఇది మెయిన్ ఇదే నాకు బాగా నచ్చింది. అసలు ఏమైనా పెట్టుకోవచ్చు ఇలా అండ్ పట్టుకొని అట్లా వెళ్ళొచ్చు అన్నమాట. చూడండి ఎంత బాగుందో. సో దీంట్లో ఏమైనా పెట్టుకోవచ్చు. నేనైతే మా ఇంటికి తీసుకెళ్ళి దీంట్లో స్పైసెస్ బాక్స్ పెట్టుకుందామని అనుకుంటున్నాను. సో ఇదొకటి నాకు చాలా చాలా బాగా నచ్చిందండి. నాకు అన్ని వీడియోస్ అన్నీ బాగా నచ్చినాయి, కాకపోతే నాకు ఇదొకటి అండ్ ఇదొకటి చాలా చాలా బాగా నచ్చాయి. అండ్ లాస్ట్ వన్ వచ్చేసి ఇదిగోండి ఇది. ఇంకా ఇది మొత్తం చెప్పాను కదా, మొత్తం వీడియో వచ్చేసి వుడెన్ వుడెన్ది అన్నట్టుగా. ఇది కూడా మొత్తం ఇట్లా క్లాత్స్ పెట్టుకోవడానికి చాలా బాగుంది అన్నట్టుగా. అంత బరువేం లేదు, లైట్ వెయిటే ఉంది. సో చూస్తున్నారు కదా, ఇలా పార్టిషన్ పెట్టుకొని చిన్నపిల్లలవి కానీ లేదు అని అంటే ఇంకేమన్నా పెట్టుకోవచ్చు అనుకుంటే ఈజీగా పెట్టేసుకోవచ్చు. సో ఈ వీడియో మొత్తం వుడెన్ అన్నమాట. సో మీకు ఈ వీడియోలో మీకు ఏం నచ్చింది అంటే ఏ ఐటమ్ ఎక్కువ నచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ మీకు ఒక ఐడియా వచ్చి ఉంటుంది ఇప్పుడు ఏది తీసుకోవాలన్నట్టుగా. నాకైతే ఇది బాగా నచ్చిందండి ఈ వీడియోలో. దీనికి ఇది హైలైట్ హైలైట్ ఇదే వీడియోస్కి, ఇవి రెండు నాకు చాలా బాగా నచ్చాయి. సో ఇది సో చూస్తున్నారు కదా, మీరు దీని పక్క ఇది స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. ఇది అండ్ ఇది చాలా బాగా నచ్చింది నాకు. అక్క ఎక్కడ తీసుకున్నామని మాత్రం అడగకండి, చెప్పాను కదా బేగం బజార్ అని. సో బేగం బజార్లో వెళ్తే ఇలాంటి నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి మీకు. నాకైతే ఇది నాకు తెలిసి ఇంకా బేగం బజార్లో ఇలాంటి ఐటమ్స్ షో మోడల్గా అంటే అంత ఇదే దొరుకుతుందని ఏం గ్యారంటీ లేదు. సో దీనికన్నా మంచి కూడా దొరకవచ్చు, ఇంకా ఇదే కావాలంటే దొరకదు. చూసారు కదా ఇవన్నీ డిజైన్స్ ఎలా ఉందో ఇదిగోండి. అండ్ ఇదన్నమాట ఈరోజు వీడియో వచ్చేసి. అండ్ ఫస్ట్ టైం ఏమైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ do subscribe, like చేయండి, షేర్ చేయండి. సో ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఈరోజుకి వీడియో ఇంతే.